దళితుల మీద దాడుల మీద హై కోర్టు విచారణ. బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద్. రాష్ట్రంలో జరిగే జాతీయ జెండా ఆవిష్కరణ, అమ్మ పేరుతో చెట్టు కార్యక్రమాలను పార్టీ శ్రేణులు విజయవంతం చేయాలని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద్ పేర్కొన్నారు. ఆయన విశాఖలో సన్స్బే కాలనీలో గల బీజేపీ కార్యాలయంలో బుధవారం జరిగిన బీజేపీ ఎస్సీ మోర్చా ఉత్తరాంధ్ర జోనల్ సమావేశంలో మాట్లాడారు. దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఆవిష్కరణలో భాగంగానే రాష్ట్రంలో 25 పార్లమెంటు, 175 అసెంబ్లీ స్థానాల్లో అమ్మ పేరుతో చెట్టు నాటే కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ప్రధాని మోడీ పథకాలు ప్రజల వద్దకు రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ పాలకులు కేంద్ర ప్రభుత్వ నిధులు మళ్లించి అభివృద్ధి వెనక్కి నెట్టేశారు. గతంలో విశాఖలో డాక్టర్ సుధాకర్ని దోషిగా చూపించారు. చంపిన గత మాజీ సీఎం జగన్దే అన్నారు. ఉద్యోగులకి ఒక హెచ్చరిక జారీ చేశారు. గత 5 ఏళ్లలో జాతీయ క్రైమ్ రిపోర్టు ప్రకారం రాష్ట్రంలో 750 మంది దళితుల మీద దాడులు జరిగితే చర్యలు లేవని మండిపడ్డారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఆధ్వర్యంలో గవర్నర్కి ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు చేశామన్నారు. దీంతో కమిషన్ స్పందించి ఈ వ్యవహారం మీద ప్రభుత్వాన్ని నివేదిక కోరారని పేర్కొన్నారు. ఈ దాడుల మీద హైకోర్టు న్యాయమూర్తి చేత విచారణ చేయాలని డిమాండ్ చేశారు. అప్పటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో 21 ఎస్సీ కార్పొరేషన్ పథకాలు రద్దు చేయడం వల్ల దళితులు తీవ్రంగా నష్టపోయారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎస్సీ మోర్చా కార్యదర్శులు కోడూరి సంజీవరావు, కణితి విజయలక్ష్మి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు చార్లెస్ మాధవీలత, ఉపాధ్యక్షులు మౌలి, రాష్ట్ర co convener Shiva, Parvathipuram incharge Kalyani, BJP జిల్లా ప్రధాన కార్యదర్శి దామోదర్, అధిక సంఖ్యలో బీజేపీ ఎస్సీ మోర్చా కార్యకర్తలు పాల్గొన్నారు.
సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ గారు వచ్చారు. దీంట్లో మాకు ఇప్పుడే ఈ జిల్లా అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారు, అనకాపల్లి బీజేపీ జిల్లా అధ్యక్షులు అన్నగారు పరమేశ్వర గారు, మన పార్వతీపురం బీజేపీ ఇన్ఛార్జ్ ప్రకాష్ రెడ్డి అన్న గారు, మా టీము ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ గారు, మరి అదేవిధంగా కొండలరావు గారు, మోదీ గారు, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసిన మా రాకేష్ గారు, విజయలక్ష్మి గారు, విజయబాబు గారు, మన సంజీవరావు గారు, మరి జోనల్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఉత్తరాది జిల్లా బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షులందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా అనేక 5 సంవత్సరాలుగా నరకయాతన పడిన విషయం మీకు అందరికీ తెలుసు. మేము అదే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఏదైతే డాక్టర్ సుధాకర్ని ఒక ఇదిగా దోషిగా చూపించి అతన్ని హింసించడం, ఆయన్ని వేధించి నడి రోడ్లో పిచ్చోలు చేసి ఆయన చిత్రహింసలు చేసి ఏదైతే నడి రోడ్లో హత్యగా చేసే విధంగా ప్రయత్నించి ఉద్యోగస్తులందరినీ ఒక గిఫ్ట్లో ఒక గుప్పట్లో పెట్టుకోవాలని చెప్పి రాక్షస ఆనందం పొందిన జగన్మోహన్ రెడ్డి చేసిన విధానాన్ని మేము ఎండగడుతూ, గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాల్లో 740 కేసులు దాదాపు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ఇచ్చిన నివేదిక ప్రకారం ఇక్కడుండే సుధాకర్, డాక్టర్ సుధాకర్ నుండి ఆఖరికి కడపలో జరిగిన జాయింట్ డైరెక్టర్ అక్కులప్ప హత్య కాటి నుంచి ప్రతి ఒక్క డోర్ డెలివరీ సుబ్రహ్మణ్యం హత్య వరకు ప్రతి దాని మీద ఖచ్చితంగా జ్యుడిషియల్ రిటైర్డ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని, అప్పుడున్న ఎవరైతే రాజ్యాంగబద్ధంగా ఉన్న అధికారులని శిక్షించే విధంగా, అప్పుడున్న ఎవరైతే దళిత ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ యొక్క రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తా అంటే కనీసం నోటు మాట కూడా తెరవని వాళ్ళ మీద క్రమణ చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ ఏదైతే ఎస్సీ కార్పొరేషన్లో ఇవ్వవలసిన 26 పథకాలు రద్దు చేసి ఏజ్కి దూరం అయిపోయి, ఉపాధికి దూరం అయిపోయి కేంద్రం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన 59,000 కోట్లు పక్కదారి పట్టించి ఈరోజు ఆర్థిక దళితుల యొక్క ఆర్థిక మూలాల్లోకి లేకుండా చేసి ఈరోజు అనేక మంది లక్షలాది మందిని నిరుద్యోగ దళితులకి ఉద్యోగం లేక ఉపాధి లేకుండా రోడ్డుకి ఈడ్చి ఈరోజు అనేక కుటుంబాలు భయభ్రాంతులు అయిపోయి ఈరోజు నడి రోడ్లో ఈరోజు బిచ్చమెత్తుకునే స్థాయికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పుడున్న మంత్రులు కానీ, దళిత మంత్రులు కానీ, అదేవిధంగా అధికారులు కానీ శిక్షించాలని చెప్పి మేము ఆల్రెడీ రాష్ట్రపతి గారికి, అదేవిధంగా ఎస్సీ కమిషన్కి మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాలతో మేడం గారు కూడా అనేక సందర్భాల్లో ఈ యొక్క విషయం మీద దళితుల పక్షాన్ని నిలబడి అనేక సందర్భాల్లో చేసిన విధానం, దళితుల పక్షాన్ని నిలబడడం, వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేక విషయాలు తెలుసు. SC commission, national SC commission కూడా స్పందించి ఈరోజు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇమ్మీడియట్గా నాకు రిపోర్ట్ పంపించాలని చెప్పి మన నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్ ఇచ్చిన ఆదేశాలు మీకు తెలియజేస్తూ, మరి అదేవిధంగా రాబో రోజుల్లో మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు గవర్నర్ని కూడా కలుస్తున్నాం, రాష్ట్రపతిని కూడా కలుస్తున్నాం. ఈ యొక్క మరణకాండకి మా ఆర్థిక మూలాలు లేకుండా మా యొక్క ఎదుగుదలని రాజ్యాంగ పరంగా అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డి యొక్క సర్కార్పై న్యాయ విచారణ రిటైర్డ్ హైకోర్టు జడ్జితో జరిపించాలని చెప్పి మేము నిత్యం పోరాటం చేస్తున్నాం. గతంలో జరిగిన లోటుని రాబో రోజుల్లో ఏ అధికారి కూడా ఈ విధంగా చేయకూడదు అనే ఒక భావంతో ఈ యొక్క కార్యాచరణ ఎస్సీ మోర్చా టేకప్ చేసింది. త్వరలోనే ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా హోంమంత్రి గారికి కూడా మేము కలుస్తున్నాం. ఈ యొక్క నివేదిక ఏదైతే ఉందో ఈ నివేదికని ఇప్పటికైనా ప్రభుత్వం సీరియస్గా తీసుకొని దళితులకు జరిగిన అన్యాయాన్ని మీద ఖచ్చితంగా ఆ రిటైర్డ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన Madhurawada Ayodhya నగర్లో ఉన్న the globe స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
Tangulu Vijay Kumar, secretary Varanasi Bujji, treasurer Suresh Kumar మరియు తదితర గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ